తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa సోదరులు ఎవరైతే ఉన్నారో అందరికైతే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకోండి మీరు, Rythu Bharosa ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో వాళ్ళందరికైతే ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పిందనమాట. ఇక్కడ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక శుభవార్త అనమాట. ఇంకొక ఇరవై నిమిషాల్లో ఇప్పటి వరకు ఎకరం కానీ రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ అయితే పడబోతున్నాయి అనమాట. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారే స్పష్టత ఇచ్చారు. ఇంకొక ఇరవై నిమిషాల్లో అందరికైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్లు కూడా వస్తాయని చెప్పేసి అయితే చెప్పారనమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ Rythu Bharosa విషయంలో ఇక్కడ అమౌంట్ పడాలి అంటే తప్పకుండా సాగు చేసే భూములు అయితే ఉండాలి అని చెప్పేసి చెప్పారనమాట. మీ భూమి కనుక సాగు చేసి ఉన్నట్లయితే తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఎకరాల వారికి విడుదల చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి మనకి మార్చి ముప్పై ఒకటిలోగా గడువు ఇచ్చారు ప్రభుత్వం. అంటే మొత్తం పదిహేను ఎకరాల వరకు డబ్బులు ఇవ్వడానికి ఆల్రెడీ మనకి మార్చి కొనసాగుతూనే ఉంది. కొంతమంది ఏమంటున్నారంటే ఇంకా ఎకరం కూడా పడలేదు, రెండు ఎకరాలు పడలేదు అని చెప్తున్నారు. ఆల్రెడీ ప్రభుత్వం అఫీషియల్గా మనకి ఐదు ఎకరాల వరకు విడుదల చేశామని చెప్పేసి చెప్తుందన్నమాట. ఐదు ఎకరాల వరకు అందరికీ పడ్డాయని చెప్పేసి కూడా చెప్తుంది. ఒకసారి మీరు మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. మీ ఖాతా కనుక రన్నింగ్లో ఉంటే మీకు డబ్బులు కూడా వస్తాయి. ఒకవేళ మీ ఖాతా రన్నింగ్లో ఉండి మీ ఏదైతే ఎకరం రెండు ఎకరాలు పడలేదంటే ఒకసారి మీరు వెయిట్ చేయండి. ఈరోజు ఈరోజు మధ్యాహ్నం రెండింటిలోపు మీకు డబ్బులు పడే అవకాశాలు ఉన్నాయి. రెండింటిలోపు డబ్బులు పడితే తప్పకుండా మీకు ఒక మెసేజ్ వస్తుంది. మెసేజ్ రాగానే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు పడకపోతే తర్వాత ఏం చేయాలని దాని గురించి నేను ఇంకొక వీడియోలో చెప్తాను. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. Jai Hind.